నాన్నారు, ఈవేళ ఇన్ని కట్టెలు పట్టుకొచ్చారేంటి?
ఒరేయ్, 10 కాలాల పాటు కాకులు పచ్చగా ఉండి గూళ్ళు పెట్టాలే గాని పుల్లలకేం కరువురా?
కాకులేం పచ్చగా ఉండవు, నల్లగా ఉంటాయి.
ఏడ్చావు గానీ ఈవేళ ఏం తెచ్చావురా?
ఇంత పేడ పట్టుకొచ్చాను, పిడకలేస్తున్నాను.
ఏంటి ఈ పేడంతా నువ్వు తెచ్చిందే?
10 కాలాల పాటు పక్కింటి ఆవులు పచ్చగా ఉండాలే గాని పేడక్కర వింటానా?
ఏ రోయ్, నువ్వు కూడా మాటలు నేర్చావురా అమ్మా.
మరి నీ కొడుకునే కదా.
సరే గాని ఇదిగో ఆ పుల్లలు తగలబెట్టి వంట చేయి. ఏంటి మొత్తం అన్ని ఈవేళ తగలబెట్టావు, 4 రోజులు రావాలి ఒబ్బడిగా వాడు.
ఒబ్బిడే నాన్నారు, ఇది అట్టు.
రే నాయనా, ఈ గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చావురా?
నే కొట్టుకొచ్చినవి కాదు, పొలలు తీసుకొచ్చారు కదా, అందులో గుడ్లుంటే అట్టేశాను.
ఏమిటి కాకుగుడ్లతోట?
కోడిగుడ్లు కావా?
కాకుగుడ్లతో హట్టేస్తావా?
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
అన్నయ్య, నాన్న, నాన్న, ఏంటన్నయ్య ఏం జరిగింది?
కాకుగుడ్డు అట్టు తిన్నారు.
అయితే ఇంకా కాకిగోళ్ళు పడగొట్టే అలవాటు మానలేదనమాట.
సరేలే, నువ్వెప్పుడు వచ్చావు?
ఎప్పుడొస్తే ఏంటి కానీ ఏమిటన్నయ్య ఈ అవస్థ? నాలుగు కట్లు కొనుక్కుంటే పోయేది కదా.
ఏమిటి 10 గూళ్ళు పడగొడితే మన అవసరం తీరిపోద్ది, దానికి 10 రూపాయలు ఇచ్చి పుల్లలు కొనమంటావా? డబ్బు సంపాదన విలువ నీకు తెలియదు.
చేసిన పాపం అనుభవించక తప్పదు.
ఏటి సూరమ్మా, రోజు రోజుకి మరి అట్లు పలచబడిపోతున్నాయి. అట్లు.
ధరలు ధరలు అలాగే మండిపోతున్నాయి, నీకు తెలవదేటి? అమ్మాయి రంగా, డబ్బులు సరిగ్గా లెక్క చూసి తీసుకో అమ్మా.
అలాగేనమ్మా.
అయ్యో నమస్కారం.
నమస్కారం అయ్యా.
కూర్చోండి అయ్యా, కూర్చోండి. కూర్చుని శుభ్రంగా టిఫిన్ చేయండి, నాకు ఆనందంగా ఉంటుంది.
అయ్యా అయ్యా, తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి.
ఒరే చొక్కారావు, నిన్న అట్లు మరీ దళసరైపోయాయి.
అధ్యక్ష,
వేళ కాస్త పలచగా 2 పెసర, 4 మినప, ఉల్లి, జీలకర్ర జాస్తి.
పెసరా మినప, అయ్యా అయ్యా, నేనేమన్నా 4 రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా, ఎత్తున కొట్టేసి పోవాలా? ఇప్పటికే ఆంజనేయుడు తోకలా పెరిగిపోయింది మీ ఖాతా, కాని డబ్బు చేతికి ఇవ్వలేదు.
దూరమా, నా వల్ల నువ్వు ఎప్పుడూ నష్టపోవు. మనకు మంచి రోజులు వస్తున్నాయి. రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ని. నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించేస్తా, ఈ పాక పీకించేస్తా.
అయ్యా అయ్యా బాబాబు,
వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి, ఎయిర్ కండిషన్ చేయించి, సోఫాలు వేయించి, ఫ్యాన్లు వేయించి, నిన్ను ఈ క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను.
పట్టిది అన్ని ఎలక్షన్ మాటలు. నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి చటుకలో పడేస్తాడు ఈయన.
వాసులయ్య నోర్మై, వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలని పంచదార పానకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషినైన నన్ను అంత మాట అంటావా?
అమ్మని అమ్మ, పొద్దున్న హోటలంతా ఫిలప్ అయిపోయింది. పెద్ద మనుషులంతా వచ్చారు అట్లు తినడానికి.
రే అబ్బాయ్, నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను, మర్చిపోకో.
నువ్వు పొద్దునే వస్తావు నాకేం తెలుసు. ఇక స్వరమ్మ ఓ అరడైన అట్లే
నేత్తే అయినా
నేస్తానే.
ఎంతమంది ఉన్నారు ఈ కిష్కిందలో, నువ్వు ఒక్కడే తక్కువ.
ఏ నేను డబ్బులు అనుకుంటున్నావా? పోనీ మా నాన్న కూడా పోతే కాసులు అయినట్టుగా కాసులు ఇస్తాడు.
ఎవరు? నేనా?
ఏ ఏవా
ఇగో అబ్బాయ్, ఇవాళ ఊరు నుంచి పద్మొస్తుంది. కాస్త ఈ వాలకంలో కనపడ్డావంటే పెళ్లి చేసుకో సరికదా మొహం మీద ఉమ్మేస్తుంది. కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని కాస్త శుభ్రంగా కనపడు.
ఎవరా?
నేనే. నాకు పెళ్ళయింది.
ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది?
నేనే చేయించానయ్యా ఇక్కడ ముహూర్తానికే. నీ పెద్ద కొడుకు పెళ్లి అవ్వకుండా రెండో కొడుకు పెళ్లి అవడం నీకే అవమానమని ఇలా కానీ ఖర్చు లేకుండా చేయించాను. ఆశీర్వదించు.
ఏమిటి, నాకు తెలియకుండా జరిగిన పెళ్లికి నేను ఆశీర్వదించడమా? పైగా నువ్వు చేయడమా? కట్టం లేని పెళ్లికి కార్యం ఎలా జరుగుతుంది? నేను చూస్తాను.
నాన్న, నాన్న,
రారా.
ఊరుకోవే, ఎక్కడ పోతాడు వాడే వస్తాడు, నేను చూస్తా కదా.
జంటగా పడుకోవాల్సిన వాడిని ఒంటిగా కూర్చోవలసి వచ్చింది.
పాపం అనిపిస్తావు. నాన్న, నాన్న, నాన్నారు.
ఏయ్, నోరు మూసి పడుకోరా.
అది కదా నాన్న, లోపల డబ్బులు తెట్టి పెట్టింది. అదే తేనె తెట్టులాగా డబ్బులు తెట్టి పెట్టింది. కావాలంటే చూసుకో.
డబ్బులు తెట్టా? డబ్బులు తెట్టి పెట్టడమా?
చూడు నాన్న, అదో అదో
నువ్వు పడద్దు, నేను వచ్చి పడుచుకుంటాను. నువ్వు పడవద్దు. వద్దు, నువ్వు వద్దు.
ఈ కర్ర తీసుకో. అది అదే.
అయ్యయ్యో, ఎవరైనా సబ్బుతో బట్టలు చూసారా? మా ఇంట్లో ఒంటికే రాసుకోము.
దానికి ఏం తెలుసు చిన్నపిల్ల అన్నయ్య గారు. నేను ఉతుకుతాను, పదమ్మా లోపల పద.
ఎవరు ఉతికితే నాకే, నా పంచి మాత్రం తెల్లగా కొంగరెక్కలే ఉండాలి.
ఓ అలాగే. కొంగరెక్కలా ఉండాలా? కొంగరెక్క కొంగరెక్క.
ఏమిటమ్మా ఇంకా తెమలేదు? ఏమిటి చింతపండు పెట్టి తోముతున్నావా? ఈ చింతపండు ఉంటే వారం రోజులు చారు కాసుకోవచ్చు.
పోనీ మట్టితో తోముతానులేండి.
అయ్యయ్యయ్యో, మట్టి తోట అరిగిపోతాయమ్మా, నీ చేత్తో తోమి.
అలాగే మాయా.
ఏరా పిడకలు లెక్కట్టమంటే నిద్ర అవుతున్నావా? ఎన్ని
లెక్క పెట్టి నిద్రపోయాను, నిద్రలో మర్చిపోయాను.
మళ్ళీ లెక్కపెట్టు.
అన్నగారు, అన్నగారు, మీరు చెప్పినట్టు కొంగరెక్కల్లా వచ్చిందా?
అమ్మా
ఇంకా సూతగనా?
ఏడ్చా నోరు మూయరా. అమ్మా గోచికి కూడా పనికిరాదని తేలిపోయింది, ఇక అక్కడ పడే. వద్దులే అమ్మా, వద్దు వద్దు.
నేను నాన్నగారు అలా పరిగెడుతున్నారు?
కోసం పోలీసులు వస్తున్నారు, నేను ఇంట్లో లేనని చెప్పు.
పోలీసులా? కాకుగుళ్ళు కొట్టినందుకు ఆయన నేను పొయ్యిలో పెట్టినందుకు నన్ను మూసేస్తారేమో.
అన్నయ్య, ఏంటన్నయ్య అలా చూస్తున్నావు? నేనన్నయ్య మోహన్ని.
ఒరే నువ్వు మోహన్ నువ్వా? ఏరే ఈ డ్రెస్ భలే బాగుంది, ఓ మాట నాకు ఇస్తావా? మళ్ళీ వేసుకుని ఇచ్చేస్తాను.
తప్పన్నయ్య, వేసుకోకూడదు.
పోనీ టోపీ?
అబ్బో అబ్బో అబ్బో, నా తండ్రి నా తండ్రి, దొరబాబులో ఉన్నావయ్యా.
అత్తయ్య
ఎంతమంది పాపిష్టి కళ్ళు పడ్డాయో. ఉండు ఇప్పుడే వస్తాను.
ఏమవుతున్నా, బాగున్నావా?
బాగున్నాను.
దానికే గుమ్మటంలా ఉంది.
ఏంటమ్మా సిగ్గుపడి ఇక్కడే నిలబడ్డావా? పో, నీకోసం ఎదురు చూసి చూసి ఇంతింత కళ్ళు ఇంతింత కళ్ళు అయిపోయినాయి.
నువ్వు ఎవరో పోలీసులు అనుకున్నా పరిగెత్తాను.
తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకో?
అబ్బాయి అబ్బాయి, కత్తల ముందుకు రావయ్యా, ముందుకు రావయ్యా.
అయ్యయ్యో, తెచ్చి తినడానికి ఎన్ని మిరపకాయలు ఎందుకమ్మా? నోట్లో వేసుకుంటే మండవలసిన మిరపకాయలు మార్కెట్లోనే మండిపోతున్నాయి. అయ్యయ్యో, అబ్బాయి, అయ్యయ్యో, అలా కదా అలా కదా అలా కదా, ఇలా ఇలా వెయ్యి వెయ్యి చెప్తాను, వెయ్యి చెప్తాను.
ఏమండి ఏమండి, బిడ్డ బిడ్డ మీ బిడ్డ.
అబ్బాయి బిడ్డ లేదు, లడ్డు లేదు. అయ్యి ఇదిగో, ఇది తీసినా ఒకటే, ఒకటి తీసినా ఒకటే. ఇదిగో నీ ఒకటి పెట్టి తీసి.
అవునవును, ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, ఊరు దృష్టి, మీ నాన్న పిసినారు దృష్టి.
ఏంట్రా పిల్లక, వచ్చి వానకాలంత అయింది, మళ్ళా కొంటానికి ఏసకాలు అవుద్దా? ఏం కావాలో చెప్పు.
అదే ఆ రొయ్యి పట్టు పావు కిలో ఇవ్వు. అబ్బే తూకం సరిగా లేదు, ఈ చేతుంది. ఆహా, ఆ చేతుంది.
ఏంటి నా కొడక, కొండానికి వచ్చావా?
అవును.
పని అవ్వా, శబ్బాష్ బిడ్డ, ఈ కపాలగాడి కూతురు అనిపించినావు మళ్ళా.
అయ్యా వచ్చినావా?
వచ్చిన బిడ్డ, నీ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన మళ్ళా.
లగ్గం లగ్గం, పొద్దుకొక పెళ్ళంటే పొద్దుకొక జైల్లోకి వెళ్తావు.
ఇక వెళ్ళను, నిన్ను గొప్పోడికిచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను. నీ మీద ఒట్టు మళ్ళా. ఇదిగో తీసుకో.